ఇడుపులపాయలో వైఎస్ఆర్కు నిన్న నివాళులు అర్పించారు. ఇక తన కొడుకు వైఎస్ జగన్ గారు, కూతురు వైఎస్ షర్మిల గారు, భార్య వైఎస్ విజయమ్మ గారు ఇక వైఎస్ఆర్ గారికి నివాళులు అర్పిస్తూ గుండె నిండా బాధతో ఎంతగానో ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక వైఎస్ఆర్ గారు అంటేనే గుర్తుకొచ్చే పథకాలు ఇక వన్ not eight Aarogyasri ambulance, వ్యవసాయానికి సంబంధించిన ఉచిత విద్యుత్ ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం, మహిళా సంఘాలకు పావలా వడ్డీ, ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు చెబితే గుర్తుకొచ్చే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇంకా ఎన్నో వరుస ఓటములతో డీలా పడ్డ కాంగ్రెస్ పార్టీని రెండు వేల నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చారు. వైఎస్ఆర్ కేంద్రంలోనూ చక్రం తిప్పారు. సంక్షేమ పథకాలు పెద్దపీట వేసి రెండు వేల తొమ్మిదిలో రెండోసారి సీఎం అయ్యారు. ఇక అదే ఏడాది హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత తను చేసిన పథకాలను చూసినప్పుడల్లా తను గుర్తొస్తూ ఉంటారు అంటూ తన అభిమానులు సైతం ఎంతో ఆవేదన గురవుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.